మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఇది ఒక పర్సంటేజ్ ఉంది, సర్వే ఉంది. అనవసరమైన ఎక్కువగా ఆలోచన చేస్తుంది, అవసరం ఉన్నాయి తక్కువగా ఆలోచన చేస్తుంది. అందువల్ల ఎనర్జీ ఖర్చు అవుతుంది, ఎనర్జీ లాస్ అవుతుంది. మన దగ్గర ఎనర్జీ ఉంది, వేస్ట్ అయిపోతుంది అనవసరమైనది. మనకి ఏం చేయాలంటే మనకి మైండ్ సరిగ్గా పనిచేయాలంటే మైండ్కి ఏం కావాలి? ఎనర్జీ కావాలి. ఎనర్జీ కావాలి. ఎనర్జీ కావాలంటే రెస్ట్ చేయాలి. రెస్ట్ చేయాలంటే ఏం చేయాలి? మైండ్ ఆలోచించడాన్ని ఆపేయాలి. ఆపేయగలుగుతామా? కళ్ళు మూసుకొని ఆలోచన చేయడానికి పండుకున్నప్పుడు తప్ప వేరే అప్పుడు ఎప్పుడన్నా మనం ఆలో ఆలోచనలను ఆపే ఆపేస్తామా? నో. మరి ఇప్పుడు మైండ్కు ఆలోచనలు ఎట్లా వస్తున్నాయి, ఆలోచనలు మన జీవితం మీద ఎలా ప్రభావం చూపిస్తున్నాయి అనేది ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మీరు చక్కగా చూస్తా అంటే వీడియో చూపిస్తాం. ఇంట్రెస్ట్ ఏనా అందరికీ? తెలుసుకుందామా? ఇంట్రెస్ట్ ఉన్న చేతులు లేపాలి ఒకసారి. Wow, nice. అమ్మాయికి ఇంట్రెస్ట్ లేదా? ఎక్కడుంది నీ మైండ్? నీ మైండ్ ఎక్కడ పోయింది కదా, దాన్ని ఇక్కడ తీస్తాం. ఓకేనా? ఓకేనా? చక్కగా చూద్దాం.
ఆ మార్గం మీకు ఉన్నత జ్ఞానాన్ని, ఆనందాన్ని
మేడం లింక్ ఇస్తా, ఏముంది మేడం?
ఇస్తారా?
లభింపచేస్తుంది.
అది కాదులే,
తద్వారా మీ
ఓకే.
వాట్సాప్లో షేర్ చేయడం.
జీవితంలో సరికొత్త మార్పు వస్తుంది.
మేము గ్రూప్ లో షేర్
ధ్యానం, ధ్యానానుభవాల పరంపరే ఈ ఆధ్యాత్మిక సత్యం. సంపూర్ణ ప్రశాంతతతో చూడండి, కేవలం సాక్షిగా చూడండి, పూర్తిగా మమేకమవ్వండి. దేన్ని అన్వయించకండి.
ఇమేజెస్ వచ్చినప్పుడు ఫొటోస్ తీసుకోవాలి.
ఆలోచన వస్తే ఆలోచన నిలిపి దీర్ఘంగా శ్వాసించండి, సంపూర్ణంగా లీనమవ్వండి. ఇది మీ అభ్యోన్నతికి.
పెంచాలా? ఇంకా రాదు ఇంకా.
ఈ మహావిశ్వంలో మన ఉనికి అణుమాత్రమే. ఇక్కడ మన అందరి తాపత్రయం మంచి ఆరోగ్యం, సంసారం, సంపద, శాంతి, జ్ఞానాల కొరకే. మొత్తం మీద అన్ని సమయ సందర్భాల్లో ఆరోగ్య ఆనందమయ జీవనం కోసమే మన తాపత్రయం. అయినా దాన్ని మనం పొందగలుగుతున్నామా? తప్పక పొందగలం.
విశ్వశక్తిని, ఆత్మజ్ఞానాన్ని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది.
విశ్వశక్తి, ఆత్మజ్ఞానం ఆ రెండు అర్థం చేసుకుంటే ఇందాక అనుకున్నవన్నీ ఆనందం, సంసారం, ఆరోగ్యం అన్ని వస్తాయట. విశ్వశక్తి, ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం గురించి తర్వాత తెలుసుకుందాం మనం. ఈ రోజు విశ్వశక్తి గురించి తెలుసుకుందాం. ఆత్మజ్ఞానం అనేది ఇంకా కొద్దిగా కొన్ని రోజుల తర్వాత, కొన్ని రోజులు విశ్వశక్తి తెలుసుకొని దాన్ని ప్రాక్టీస్ చేసినాక ఆత్మజ్ఞానం సంగతి తర్వాత చూద్దాం. ఫస్ట్ విశ్వశక్తి.
ఇప్పుడు విశ్వశక్తి గురించి తెలుసుకుందాం. ఈ మహావిశ్వమంతా వ్యాపించి ఉన్నదే విశ్వశక్తి. విశ్వంలోని గ్రహాలు, మనుషులు, చెట్లు, అణువులు, పరమాణువులలో మరియు వాటి మధ్య ఉన్న శక్తి ఈ విశ్వశక్తి. ఈ మహావిశ్వాన్ని సమస్థితిలో ఉంచగలిగేదే విశ్వశక్తి. విశ్వశక్తి ప్రాణశక్తిగా కూడా పిలువబడుతూ ఉంది. మన అభ్యున్నతికి మూలం ఈ విశ్వశక్తి. మన నడత, నడవడికల ఆధారం ఈ విశ్వశక్తి. మనల్ని
కళ్ళు ఇట్లా పెట్టుకోవాలి అందరూ. స్పెట్స్ ఎవరికి లేవు కదా. Slowly slowly close your eyes, all of you.
Close eyes.
Close your eyes, all of you. అందరూ కళ్ళు మూసుకోవాలి. ఎవ్వరూ కళ్ళు తెరవరాదు నేను చెప్పేంత వరకు.
ఫ్రీగా కూర్చోండి, టైట్ ఎవరు కూర్చోండి ఫ్రీగా.
సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనిద్దాం. మనం గట్టిగా తీసుకునేది లేదు, గట్టిగా వదిలేది లేదు. ఎవరు కళ్ళు తెరవరాదు.
Close eyes. Close.
కళ్ళు తెరిస్తే మనకేమీ అర్థం కాదు. మనకు సహజంగా ఏంటంటే పక్క వారిని గమనించేది మనకు అలవాటైపోయింది. ఇప్పుడు కళ్ళు మూసుకుంటే మన సహజమైన శ్వాసను గమనిస్తాం. కళ్ళు తెరవద్దు ఎవరు. నేను చెప్పేంత వరకు కళ్ళు తెరవద్దు. మన లోపలికి శ్వాస వెళ్తుంది కదా, మన లోపలికి వస్తుంది కదా, ఏం జరుగుతుందో చూద్దాం.
Close మా.
క్లోజ్ చేయండి కళ్ళు. Close eyes.
చేతస్య.
మన శ్వాస లోపలికి వెళ్ళేటప్పుడు ఆక్సిజన్ గా లోపలికి వెళ్తుంది, బయటికి వచ్చేటప్పుడు దాంట్లో మలినాలన్నీ తొలగిపోయి మళ్ళా అది శుద్ధమైనది తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ గా బయటికి వదిలేస్తుంది. అంటే శ్వాస ఎంత గొప్పదో చూడండి. మనకు నిద్ర ద్వారా శరీరానికి విశ్రాంతి, ధ్యానం ద్వారా మనసుకు విశ్రాంతి. మన కోసం మనం ఒక పది నిమిషాలు టైం కేటాయించుకుందాం. ధ్యానం చేయకముందు మన మనసు చెప్పినట్టు మనం వింటాం. ధ్యానం చేస్తూ చేస్తూ ఉండగా, అభ్యాసం చేస్తూ చేస్తూ ఉండగా మనం చెప్పినట్టు మన మనసు వింటుంది. ఆ ధ్యానం ద్వారానే ఋషులకు మునులకు ఎలా సాధ్యమైందంటే ఈ శ్వాస మీద ధ్యాసతోనే వాళ్ళ మనసును వాళ్ళు ఆధీనంలో పెట్టుకున్నారు. వాళ్ళ మనసు వాళ్ళు చెప్పినట్టు వినందుకనే వాళ్ళు ఋషులు మునులు యోగులుగా తయారైనారు. ధ్యానం అంటే భయమే కాదు, హ్యూమన్ బాడీకి యూనివర్సల్ కాస్మిక్ ఎనర్జీకి సంబంధించింది. Observe each and every breath.
Morning చేస్తారు.
ప్రతి శ్వాసను గమనించండి.
నాలుగు పది
శ్వాసక్రియ జరుగుతూ ఉంటుంది, మనం ఏం చేసేది?
అవును.
ఆ గంట ముందు లేచి ధ్యానం చెయ్యి అని చెప్తారు.
ఆహారం లేకుండా కొన్ని రోజులు ఉండగలము, నీరు లేకుండా కొన్ని గంటలు ఉండగలము, శ్వాస లేకుంటే కొన్ని నిమిషాలు కూడా ఉండలేము.
First class Telugu week names week names అని అప్పుడే వచ్చేసినాయి కిందికి.
అంటే శ్వాస మన శరీరానికి ఎంత గొప్పదైందో.
వాళ్ళకి ఏం చెప్పాలి తెలుగు? లర్న్ వీక్ నేమ్స్ అని పెట్టాలి. మ్యాథ్స్ తెలుగులో లర్న్ వర్ణమాల అని చెప్పాను.
గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలి మర్మమెల్ల తెలియజేసే ముక్కులోని గాలి
ఎంత మంచిగా అనిపిస్తుంది ధ్యానం. దగ్గరలో చదువుతున్నారు దగ్గరలోనే ధ్యానం.
ఇంకే
ముక్తికి మై దారెల విశ్వదాభిరామ వినురవేమ.
పేషెంట్లు ఇస్తే పేషెంట్లు వస్తే మందులు ఇచ్చి బాగా చేస్తారు. నేను రోగమే రాకుండా ఒకవేళ వచ్చినా కూడా ధ్యానం చేసి తెలుసుకున్నా. నేను చూపిస్తే ఇప్పుడు ఎట్లా వచ్చిందని
ధ్యానంలో మనము అపారమైన విశ్వశక్తిని పొందుతాం. ఆ శక్తి మన ప్రాణమయ శరీరంలోని అన్ని నాడులలోనూ ప్రవహిస్తుంది. ఎప్పుడైతే ఈ విశ్వశక్తి మన నాడుల్లో ప్రవహిస్తుందో ఆ ప్రవాహపు తీవ్రతకు నాడుల్లో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి మచ్చలన్నీ మాసిపోతాయి. ఎప్పుడైతే మచ్చలన్నీ మాసిపోతాయో అప్పుడు మనం అన్ని రకాల రుగ్మతల నుంచి విముక్తి పొందగలుగుతాం. ఎప్పుడు ఈ విశ్వశక్తి మన బ్రహ్మరంధ్రం గుండా ప్రవహించడం మొదలవుతుందో తలభాగం భారంగా ఉన్నట్లు అనిపిస్తుంది, లేదా శరీరం అంతా కూడా భారంగా అనిపించవచ్చు. ప్రాణనాడులలో ప్రాణశక్తి ప్రవహిస్తూ శుద్ధి చేస్తున్నప్పుడు ఆ ప్రదేశంలో దురద పెట్టినట్లు గాని నొప్పిగా గాని అనిపించవచ్చు. ఈ నొప్పులన్నింటికీ ఎలాంటి మందులు వాడనవసరం లేదు. ధ్యాన సమయాన్ని పెంచడంతో ఈ నొప్పులన్నీ తగ్గిపోతాయి.
తెలుసుకున్నాము మనం ఇప్పుడు టెక్నిక్. మన శరీరాన్ని పూర్తిగా మందులు లేకుండా ప్రాణశక్తి ఎలా తీసుకొని ఎలా స్వస్థత పరచాలో మనం పూర్తిగా మనం తెలుసుకున్నాం. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ శరీరం వరకే చూపించగలుగుతాడు, మనసు కనిపించదు కాబట్టి అది చూపించలేడు. మనసుకు కావాల్సిన శక్తి, బుద్ధికి కావాల్సిన శక్తి, తర్వాత లోపల మనకు ఎన్నిటికో పూర్తిగా విశ్లేషణ శక్తి, విచారణ శక్తి, మంచి ఏదో చెడేదో తెలుసుకునే శక్తి, అన్ని శక్తులు విశ్వశక్తిలో మనకు వస్తాయి. ఎట్లాగంటే ఇప్పుడు ఈ ఫ్యాన్ తిరగడానికి, ఈ సిస్టమ్ నడవడానికి, ఆ ట్యూబ్ లైట్ వెళ్ళడానికి, ఒక ఏసీ పనిచేయడానికి, ఒక గీజర్ పనిచేయడానికి ఒకటే శక్తి ఉందా, వేరు వేరు శక్తులు ఉన్నాయా? ఒకటే ఎలక్ట్రిసిటీ మనము దేనికి కనెక్షన్ ఇచ్చుకుంటే అది పనిచేస్తున్నాయి.
మేడం
అట్లనే మన శరీర నిర్మాణం జరిగిన విషయంలో విశ్వశక్తి అనేది ఒక శక్తి ఉంది. ఆ శక్తిని మనం శరీరంలోకి తీసుకుంటే అన్నిటికీ పనిచేస్తుంది. శరీరానికి పనిచేస్తుంది, మనసుకు పనిచేస్తుంది, బుద్ధికి పనిచేస్తుంది, అన్ని చక్కగా పనిచేస్తాయి. ఈ సమాచారం అంతా బయట నుంచి వచ్చిన సమాచారాన్ని లెక్కబెట్టకుండా విశ్వశక్తి కనెక్ట్ అయితే మన బాడీ డిజైన్ ప్రకారం ఏదైతుందో మనం అది చేస్తాం.
ఒకటే శక్తి, విశ్వశక్తి అన్నిటికీ పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఫుడ్ తీసుకుంటున్నాము. ఫుడ్ తీసుకుంటే ఒక చేతులే పెరిగినాయా, కాళ్ళు పెరిగినాయా, వెంట్రుకలు పెరిగినాయా, ముక్కు పెరిగిందా? తొమ్మిది పౌండ్లు పది పౌండ్లు మనం తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడు ఉన్నాం. ఇప్పుడు మీరంతా ఒక నలభై పౌండ్లు ఉన్నారనుకున్నాం. అన్ని పార్ట్స్ పెరిగినా ఏదన్నా ఒకటే పెరిగిందా? అన్ని పెరిగినా? ఒకటే ఆహారం తీసుకుంటే మరన్నిటి పెరుగుతున్నాయి. అంటే ఆహారము అన్నిటికీ కలిపిన శరీరానికి కలిపిన శక్తి ఆహారం నుంచి వస్తుంది. అట్లనే ఇంకా లోపల కొన్ని ఉన్నాయి, మనసు, బుద్ధి, అహంకారము, చిత్తము. వాటికి కావాల్సిన శక్తి అంతా విశ్వంలో ఉంది రెడీగా. ఎప్పుడైతే ఈ శరీరాన్ని ఇక్కడ డిజైన్ చేసి ఇక్కడ పంపించారో విశ్వశక్తి అనేది ఉంది. దాన్ని మనం తీసుకోవడమే. ఎట్లా అంటే ఆలోచనలను కాసేపు ఆసి ఆపివేస్తే ఆ శక్తి వస్తుంది. ఇది ధ్యానానికి సంబంధించిన ఫస్ట్ బేసిక్ చిన్న సమాచారం. ముందు ముందు మీరు ఇది ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నెక్స్ట్ లెవెల్, ఇందాక చెప్పినా కదా విశ్వశక్తి ఆత్మజ్ఞానం అని, ఇది ప్రాక్టీస్ చేస్తే అది మీకు అర్థమవుతుంది. అప్పటి వరకు అర్థం కాదు. మరి ఇప్పుడు తెలుసుకుందామని ఇట్లే వదిలిపెట్టామా? కొద్ది ఒక ఐదు నుంచి పది నిమిషాలు మేడం టైం ఉందా? ప్రాక్టీస్ చేద్దామా? ఎంత అయింది సార్? సార్ ఎంత ఉంది కదా, ఒక్క పది నిమిషాలు మనందరము దాన్ని ప్రాక్టీస్ చేద్దాము.
ఉంది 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 సార్.
చేద్దామా వద్దా? ఏం చేయాలి చేయడం అంటే ఇందాక వీడియోలో చూస్తున్నాం కదా, చేతుల్లో చేతులు, కాళ్ళు ఇట్లా మీరు ఎట్లా కూర్చొని దాన్ని చేసేలేదు, కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తారు అంతే.
అది.
ఇప్పుడు ఏం చేస్తుంటే మేడం మీ చేత కొన్ని చెప్తుంటది, మీరు చక్కగా చేయాలి. ఆ కొద్దిగా ఒకరికొకరు తరగకుండా కూర్చోవాలి. చక్కగా మేడం చెప్తుంది, మీరు చేయాలి ధ్యానం.
ఫ్రీగా కూర్చోండి,
ఫ్రీగా కూర్చోండి. ఇంకా కొంచెం ముందుకు జరగండి అవసరం ఉంటే. ఇప్పుడు చూసేది లేదు కదా, కొద్దిగా ముందుకు జరగండి.
ముందుకు జరగాలి, ముందుకు జరగాలి, ముందుకు జరగండి, ఫ్రీగా కూర్చోండి.
ఇప్పుడు అందరూ ఇందాక పోయించినా, ఇందాక ఒక నిమిషం పోయిన వాళ్ళు ఎవరు బయటికి వెళ్ళడం ఉందా? వెరీ గుడ్. నెక్స్ట్ ఇంకా ఇంకా ధైర్యము, బలము, సాహసము, ఇంకా చదువు, వెరీ గుడ్. ఇంకా బుద్ధి, బావు, ఇంకా తెలివి, వావ్. నెక్స్ట్ ఇంకేం కావాలి? జ్ఞానము, ఇంకా ఇంకా ఇవన్నీ టాలెంట్, ఇంకా కాన్సన్ట్రేషన్, ఫోకస్. ఓకే, ఇవన్నీ మీరు అన్ని చెప్తున్నారు అంటే బై ప్రొడక్ట్ చెప్తున్నారు. అసలు ఒకటి ఉండాలి చెప్పాలి. ఏం కావాలి? ఏ పని చేయాలన్నా ఒక్కటి ఉంటే అన్ని దాని నుంచి వస్తాయి. ఏ ఏం కావాలి? ఎవరు చెప్పారు ఎనర్జీ అని చెప్పారు? ఎవరు చెప్పారు? Very good. Next ఒకసారి లేదు. ఏం పని చేయాలని ఏం కావాలి? పన్నెండు క్లాస్ కొట్టాలి. One two three four.
ఏ పని చేయాలన్నా ఏం కావాలి? ధైర్యం కావాలన్నా ధైర్య శక్తి, జ్ఞాపకం కావాలన్నా జ్ఞాపక శక్తి, కాన్సన్ట్రేషన్ కావాలంటే ఏకాగ్రత శక్తి, సహనం కావాలంటే సహన శక్తి. అన్నిటికి కావాల్సింది ఏంటి కావాలి? ఎనర్జీ. చెప్పండి, ఎనర్జీ, ఎనర్జీ, ఎనర్జీ. తర్వాత ఇప్పుడు ఈ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందో మనం తెలుసుకోవాలి. ఎక్కడి నుంచి వస్తుంది ఎనర్జీ? ఫుడ్. ఎవరు చెప్పారు ఫుడ్ అని? ఓకే, మూడు క్లాస్. ఇంకా చెప్పాలి. మిల్క్, ఓ నెక్స్ట్ ఎగ్, ఇంకా వెజిటేబుల్, ఫ్రూట్, ఇంకా ఫిష్, డ్రాగన్ ఫ్రూట్, ఇంకా పైనాపిల్, ఇంకా ఫ్రూట్స్ అన్ని ఒకటి, ఫ్రూట్స్ అన్ని వస్తాయి. ఇంకా ఫ్రూట్స్ అంటే అన్ని ఫ్రూట్స్, డ్రాగన్ బనానా అంటే కూడా ఫ్రూటే. ఫ్రూట్స్ అంటే అన్ని ఫ్రూట్స్ అన్ని వస్తాయి. మూడు క్లాస్ ఉండాలి. ఇంకా ఫ్రూట్స్, ఫ్రూట్స్ కాకుండా ఇంకా ఇంకా ఫ్రూట్స్ అన్ని అయిపోయాయి. ఫ్రూట్స్ కాకుండా వేరే వెజిటేబుల్స్, వెజిటేబుల్స్ అన్ని వెజిటేబుల్స్ ఒక వెజిటేబుల్స్ అన్ని వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ ఏంటి? అదేదో మనకు తినేది అది అంటే ఇంకా లిక్విడ్ ఫుడ్ సాలిడ్ ఫుడ్ అది
క్యాబేజీ కదా.
ఆ ఏదైనా సరే ఫుడ్ నుంచి వస్తుంది. తర్వాత తినేటివి తాగేటివి అంటే foods, either solid food or liquid food. ఆ రెండు కాకుండా ఇంకా మనకి ఎక్కడి నుంచి వస్తుంది ఎనర్జీ? ప్రోటీన్స్ ఫుడ్లే కదా అది. ఫుడ్ కాకుండా కడుపులో తీసుకోకుండా ఎనర్జీ ఇంకేమైనా చేసుకొస్తుందా? సన్లైట్. ఎవరు చెప్పింది సన్లైట్? Three class. ఇంకా ఇంకా ఆక్సిజన్. ఓకే, ఆక్సిజన్, సన్లైట్, ఇంకా ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ నుంచి వస్తుందా? ఎక్సర్సైజ్ నుంచి వస్తుంది. తర్వాత యోగా, యోగా నుంచి ఎనర్జీ వస్తుంది. ఇంకా ఫ్రూట్, ఫుడ్ అయిపోయింది. ఫుడ్ కాకుండా ఇంకా వేరేది డ్రై ఫ్రూట్స్ అంటే ఫ్రూట్ డే కదా, ఫుడ్ డేనా కాదా? ఫుడ్ కాకుండా రన్నింగ్ బాగుంది. Running, walking, yoga, exercise, sunlight, ఇవన్నీ నుంచి ఆక్సిజన్ ఇవన్నీ నుంచి వస్తుంది కదా. ఓకే, ఇప్పుడు తెలుసుకుందాము మనకి ఎనర్జీ కావాలంటే వాటన్నిటి నుంచి వస్తుంది కదా. మనం ఒక చిన్న లోతుగా కొంచెం రీసెర్చ్ చేద్దాం, తెలుసుకుందాము. ఓకే, ఇప్పుడు ఇది ఎన్నో ఫ్లోర్? ఇది ఫస్ట్ ఫ్లోర్. అయితే నేను వచ్చి అక్కడ కార్ పార్క్ చేసిన. అప్పుడే మీరందరూ ఇక్కడ కూర్చోబెట్టింది మేడం. అమ్మా నాకు లేట్ అయింది, మూడున్నర టైం వచ్చింది, పిల్లలు ఎదురు చూస్తారు, మీరు లేట్ అయ్యారు అని అన్నది. లేట్ అయ్యారు అని అంటే నేను గబా గబా అంత దూరంలో కార్ పార్క్ చేసి ఒక రెండు వందల మీటర్ దూరం ఇక్కడ లేకుండా అక్కడ పార్క్ చేసి ఇక్కడికి గబా గబా పరిగెత్తుకుంటూ వచ్చి ఈ ఫస్ట్ ఫ్లోర్ ఎక్కి ఇక్కడికి వచ్చిన. మీరు అందరు అడుగుతారు ఏమైంది ఇది ఎంత లేట్ అయిందని మీరు ఇట్లా చూస్తున్నారు. నేను అంత దూరంకి వెళ్ళి పరిగెత్తిస్తే నాకు రాగానే క్లాస్ చెప్పమని అడిగారు. అడిగితే నాకు చెప్పడానికి వస్తుందా?
ఎందుకు రాదు? స్పీడ్ వచ్చిన కదా, రన్నింగ్ చేసుకుంటా అరవై ఏళ్ళు ఉన్నాయి, మెల్లగా ఉరుకుంటూ ఉరుకుంటూ వచ్చిన నాకేమొస్తుంది? లోపలికి వెళ్ళి మా ఆయాసం వస్తుంది. మాట్లాడడానికి వస్తుందా? రాదు కదా. ఎంబడే చెప్పమన్నది నేను చెప్పలేకపోయినా. కొద్దిసేపు పూర్తి చేసినా కూర్చున్నా. కూర్చున్న తర్వాత అప్పుడేమో చెప్పలేకపోయినా ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఏమన్నదంటే చెప్పండి సార్ అన్నది. అప్పుడు చెప్పగలుగుతానా లేదా? రాగానే ఏమొచ్చింది? ఆయాసం అంటే వీక్ ఉన్నా కదా. మరి ఐదు నిమిషాలల్లా ఎంబడే చెప్పే శక్తి ఎనర్జీ ఎక్కడ వచ్చింది? స్పీకింగ్ ఎనర్జీ కదా, అది కూడా ఎనర్జీ కదా. రాగానే చెప్పలేకపోయినా ఐదు నిమిషాలు ఆగంగానే ఎనర్జీ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? సన్లైట్ వస్తూనే ఉంది, ఉరుకుతూ అవన్నీ వస్తూనే ఉన్నాయి. నేను పరిగెత్తుకుంటూ వస్తే ఆయాసంగా ఉన్నా, కొద్దిసేపు కూర్చున్న తర్వాత చెప్పగలిగిన. ఈ లోపల నా లోపల నాకేమొచ్చింది? ఎనర్జీ. ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఏమన్నా తిన్ననా? డ్రై ఫ్రూట్స్ తిన్ననా? ఇందాక మీరు అన్నట్టు ఫిష్, ఎగ్, తర్వాత మిల్క్ అవి ఏమన్నా తీసుకున్నానా? మరి ఎట్లొచ్చింది ఎనర్జీ? స్పీకింగ్ చేసినందుకు ఐదు నిమిషాల ముందు లేదు. సిట్టింగ్ అంటే ఏం చేసినా? బాడీకి ఏం చేసినా? ఆ బాడీకి ఏం చేసినా నేను? Relax, rest. ఏం చేసినా నేను? రెస్ట్ ఇచ్చినా, రిలాక్స్ తీసుకున్నా. అప్పుడు ఏమైంది? ఎనర్జీ ఎనర్జీ వచ్చింది. మరి ఏమి తినలేదే, మరి ఎట్లొచ్చింది? రెస్ట్ ఇస్తే ఎనర్జీ వచ్చిందా? తింటే వచ్చిందా? రెస్ట్ ఇస్తే ఏమొస్తుంది? అవన్నిటి వల్ల కూడా ఎనర్జీ వస్తుంది. కానీ రెస్ట్ ఇస్తే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎనర్జీ వస్తుంది. వాటి ద్వారా fifteen percent to twenty percent energy వస్తుంది. ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందంటే రెస్ట్ ద్వారా ఎక్కువ వస్తుంది. ఓకేనా? ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం, మీకు చక్కగా అర్థమయ్యేటట్టు. ఈ రోజు మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు చక్కగా పనిచేసినాం, రాత్రి వరకు. ఎందుకంటే ఎల్లుండి మన ఇంట్లో ఫంక్షన్ ఉంది, ఎల్లుండి మన ఇంట్లో ఫంక్షన్ ఉంది కాబట్టి అందరిని ఇన్వైట్ చేసాము, ఆల్రెడీ ఫోన్లు చేసి అందరిని పిలిపించుకున్నాము. ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మనము చాలా హార్డ్ గా పనిచేస్తాం. మన ఇంట్లో ఫంక్షన్ మనం చేస్తామా చేయమా? అన్ని సరుకులు తేవడం కానీ ఏమైనా తెచ్చుకుంటాం కదా. మరి రాత్రి పూట వరకు బాడీ ఎట్లుంటది? వీక్ ఉంటది. మరి పొద్దున్నే లేస్తే ఎట్లుంటది బాడీ? ఎనర్జీ. మరి రాత్రి పూట ఏమైనా తిన్నామా? ఫ్రూట్స్ తిన్నామా? పండుకునేటప్పుడు తిన్నాము, రెస్ట్ ఇచ్చినాము. రెస్ట్ ఇస్తే ఏమైంది? ఏమీ లేదు, యోగా చేయలేదు, ప్రాణాయామ చేయలేదు, ఫుడ్ తినలేదు, ఏమి చేయలేదు. కానీ ఏమైంది బాడీలోకి? రెస్ట్ ఇస్తే ఎనర్జీ వస్తుంది. ప్రిన్సిపల్ అర్థం చేసుకోవాలి దేనికైనా అంతే, అంతే కదా. పోతే రెస్ట్ చేయకుండా తెల్లవారు రాత్రి పూట నుంచి తెల్లవారులు ఏదో తింటున్నాము, యోగా చేస్తున్నాము, ప్రాణాయామ చేస్తున్నాము, ఎక్సర్సైజ్ చేస్తున్నాము, ఇంకేదైనా చేస్తున్నాము. రాత్రి పూట ఉన్న స్థితి కంటే తెల్లవారే వరకు బాడీ ఎంత స్ట్రెంత్, ఎనర్జెటిక్ అవుతుందా, వీక్ అవుతుందా? కాదు. తింటూ ఉంటే, పండుకుంటే కాదు, వీక్ రెస్ట్ ఇస్తేనేమో ఎనర్జీ వస్తుంది. తింటూ ఇంకా తింటూ ఇంకా ఎక్కువ తింటూ తింటూ తెల్లవారు తింటూ ఉంటే నిద్రపోకుండా వీక్ అయిపోతుంది. రాత్రి పూట పడుకుంటే మాత్రమే ఉదయం వరకు శక్తి వస్తుంది. కాబట్టి మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేస్తున్నాం. తినడం వల్ల వచ్చేది వేరు విషయము,
టీ తాగుతారు అడగండి మేడం. టీ టీ తాగుతారేమో అడగండి.
తినడం వల్ల వచ్చేది వేరు విషయము. పదిహేను నుంచి ఇరవై శాతం. రెస్ట్ ద్వారా వచ్చే ఎనర్జీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్.
పక్కన ఉన్నారు కదా
ఇది మనం సైంటిఫిక్ గా తెలుసుకోవాలి. ఎందుకంటే రాత్రి పూట నిద్రపోకుండా ఎంత తిన్నా కూడా ఇంకా వీక్ అవుతామని కాదు. కొంచెం అంత తింటాము, శరీరానికి సరిపోయింది. రెస్ట్ ద్వారా మాత్రమే ఎక్కువ ఎనర్జీ వస్తుంది. ఓకేనా? అర్థమైంది కదా? ఇప్పుడు మనకి ఎనర్జీ కావాలంటే ఏం చేయాలి? రెస్ట్ ఇస్తే ఎనర్జీ వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం పని చేయాలన్నా మన బాడీలో ఏమున్నాయో తెలుసుకోవాలి.
మేడం.
మనం బాడీలో ఏమేమి ఉన్నాయో తెలుసుకోవాలి. ఫస్ట్ ఏమేమి ఉన్నాయో చెప్పండి.
మేడం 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 కాస్త ఆగండి.
బాడీలో heart,
ఉండండి మీరు తాగండి.
liver, pancreas, brain. Okay okay ఇవన్నీ ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కనిపిస్తున్నావా కనిపించవా? కనిపించవా? కనిపిస్తాయి, కనిపిస్తాయి. ఎట్లా చెప్పాలా? డాక్టర్ దగ్గరికి వస్తే ఆపరేషన్ చేస్తే అన్ని కనిపిస్తాయి. బ్రెయిన్ ఖరాబ్ అయింది, ఆపరేషన్ చేస్తాడు, బ్రెయిన్ కనిపిస్తుంది. లంగ్స్ ఖరాబ్.
శ్వాసని గమనిద్దాం. Your thirty seconds, your ten seconds, ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. ఎవరు కళ్ళు తెరవద్దు. మీ చేతులు విడదీసి కళ్ళపై పెట్టుకోండి, కళ్ళపై బోర్లించుకోండి. కొద్దిసేపు అలానే ఉందాం. Only five seconds. Five, four, three, two, one, zero. మెల్లగా అరచే కళ్ళు తెరుస్తూ మూస్తూ మీ అరచేతులు మీరు చూసుకోండి. ఓన్లీ మీ అరచేతులు చూసుకోండి. ఇది అద్భుతమైన సామూహిక. ఏ బాబు, ఇంత గట్టిగా అబ్బాయి ధ్యానంలో ఉన్నప్పుడు అట్లా కొట్టొద్దు నాన్న. ఆయన లేస్తాడు, నిద్రనే ఆయన నిద్రనే వస్తుంది. ఫస్ట్ కొట్టొద్దు అట్లా. సామూహిక ధ్యానానికి గట్టిగా క్లాప్ చేద్దాం ఒకసారి.
టైం అయిపోతుంది, ఒక రెండు నిమిషాలు మాట్లాడి పక్కన చెప్తా. ధ్యానం ఎంతసేపు చేయాలి అంటే మీ వయసు ఎంత ఉందో దాదాపుగా పదిహేను నిమిషాలు చేయాలి. ఒకసారి ధ్యానానికి కూర్చుంటే ఒక పదిహేను నిమిషాలు ధ్యానం చేయాలి. ఒక్కసారి తక్కువ తక్కువ పదిహేను నిమిషాల కంటే ఎక్కువ చేయొచ్చు, కానీ తక్కువ తక్కువ పదిహేను నిమిషాలు. తర్వాత ప్రతిరోజు ఎన్నిసార్లు చేయాలంటే రెండు సార్లు చేయాలి. ఎప్పుడు చేయాలంటే మీ కంఫర్టబుల్ టైం చూసుకొని చేయాలి. ఏమీ డిస్టర్బెన్స్ లేకుండా అక్కడ కిచెన్ పక్కన కానీ టీవీ పక్కన కానీ కూర్చోకుండా ఇంట్లో ఒక పక్కన కూర్చొని మీ అంతల మీరుగా రోజు రెండు సార్లు చేయాలి. పదిహేను నిమిషాలు ధ్యానం చేయాలి. ఎంతసేపు చేయాలి? పదిహేను నిమిషాలు. ఎక్కడ చేయాలి? Comfortable place. ఎన్నిసార్లు చేయాలి? రెండు సార్లు చేయాలి. అర్థమైంది కదా? ఇంతసేపు ధ్యానం చేయాలి. మరి ధ్యానం చేస్తే మంచిదా చెడ్డదా? మీరే చేయాలా, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయాలా? చేయాలంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆ వీడియో చూపించాలి. మీరు ఫస్ట్ ధ్యానం చేయాలి. టీచర్లు చెప్తే చేయాలా, అమ్మ నాన్న చెప్తే చేయాలా, మీకు మీరు చేయాలా? ధ్యానం చేస్తే మీకు లాభమా, ఎవరికైనా వేరే వాళ్ళకి లాభమా? కాబట్టి మీరు అందరూ ఏం చేయాలి? ప్రతిరోజు ధ్యానం చేయాలి. మరి చేయాలమా వద్దా? మరొక డెసిషన్ తీసుకోవాలన్నా వద్దా? తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చేయాలి. ఒకసారి ఇలా హ్యాండ్స్ పెట్టండి అందరూ హార్ట్ మీద. నేను ఈ రోజు నుంచి క్రమం తప్పకుండా నా వయసు ఎంతుందో అన్ని నిమిషాలు ప్రతిదినము రెండు సార్లు ధ్యానం చేయడానికి నాకు నేనుగా నిర్ణయించుకుంటున్నాను. ప్రతిదినము ధ్యానాభ్యాసాన్ని కొనసాగిస్తూ నా జీవితాన్ని సంపూర్ణంగా ఆనందంగా జీవిస్తాను. తర్వాత ఇప్పుడు మళ్ళీ మొదటి కొత్త ఒకసారి చెప్పండి. ఏంది? ఆటలు, పాటలు, చదువులు, పనులు.
హలో. ఆ, అదే కొంచెం ముందరికి రండి, ఒకటి జిమ్ కనిపిస్తుంది.
ఒకసారి.